మాస శివరాత్రి సందర్భంగా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ వీరభద్ర స్వామి వారికి కోడె మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజలు చేసిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కొత్తకొండలో కొండపైన ఉన్న పురాతన వీరభద్ర స్వామి ఆలయానికి పది లక్షల రూపాయలతో మెట్ల మార్గానికి మంత్రి పొన్నం ప్రభాకర్ చేశారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దీక్షా దివాస్ పేరుతో బీఆర్ఎస్ చేస్తున్నది రాజకీయమన్నారు. నిమ్మరసం తాగి దీక్ష విరమిస్తే ఆ కాడ ఉస్మానియా విద్యార్థి లోకం ఉద్యమాన్ని ఎత్తుకున్నారని ఈ దినం రాజకీయంగా విమర్శలు చేయనున్నారు. ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. మేము తెలంగాణ ఎంపీలుగా తెలంగాణ సాధనలో ఏ పాత్ర పోషించామో, తెలంగాణ ఇవ్వాలని దృఢ సంకల్పం సోనియా గాంధీకి లేకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదా అని ప్రశ్నించారు. సోనియా గాంధీ పట్ల అన్ని రాజకీయ పార్టీలు కృతజ్ఞతతో ఉండాలన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఇక్కడే ప్రజల దీర్ఘకాలిక ఆకాంక్ష, కానీ బీజేపీ నేతలు సమాధానం చెప్పాలి. తల్లిని చంపి బిడ్డను ఎత్తుకుపోయారు అంటే ఎందుకు స్పందించలేదన్నారు. కొత్తకొండ ఆలయ పాలక మండలి కమిటీ త్వరలోనే ఏర్పడుతుంది. ఎన్యూమరేటర్స్ కి పిలిచి మీ వివరాలు నమోదు చేసుకోవాలి. ఎవరికెంతో వారికెంతో ఉంటే భవిష్యత్తులో న్యాయం జరుగుతుందన్నారు.
యామదా సమార్యంత్వయా యుజాదహస్కృతేన సహసా సహస్వదా.
నమో నమో తిష్టద్యో దావద్యచ్చవో.
మాస శివరాత్రి సందర్భంగా శ్రీ భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధిలోకి రావాలని, వర్షం, ప్రకృతి, వ్యవసాయం, పరిశ్రమ, వృత్తి అన్ని రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రయో ప్రజలకు అన్ని రకాల ప్రయోజనాలు కలగాలని, అందులో హుస్నాబాద్ ప్రాంతానికి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతునికి అన్ని రకాల పూజలు ప్రార్థనలు చేసినాం. పూజలకు ప్రార్థనలకే పరిమితం కాకుండా ప్రభుత్వం తరఫున అనేక కార్యక్రమాలు తీసుకొని ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా ఏదైతే ఫ్యామిలీ గ్రూపింగ్ ఉందో ఆ గ్రూపింగ్ చేసినటువంటి నాలుగు లక్షల మందికి కూడా రేపు ముప్పై తారీఖు నుంచి రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరుగుతూ ఉంది. రెండు లక్షల పై వాళ్ళకు షెడ్యూల్ ఇచ్చి తొందరలోనే దాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచిత విద్యుత్ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, తొందరలోనే గ్రామ వారీగా ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక కావచ్చు, రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఈ సందర్భంలో చిన్న చిన్న అంశాలకు సంబంధించి తప్పకుండా వాటి పట్ల కూడా ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉన్నది. ఈ సందర్భంలో రాష్ట్రంలో బాధ్యులు గల అధికారులు ఎవరైతే దీనికి సంబంధించినటువంటి పర్యవేక్షణ చేయాలో, హాస్టల్ లోపల అక్కడక్కడ ఫుడ్ పాయిజన్ అయి ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులల్లా నిన్ననే ఒక కొత్త కమిటీ వేసాం, ఫుడ్ సేఫ్టీ కమిటీ అని. అది మండల స్థాయిలో ఉంటుంది, జిల్లా స్థాయిలో ఉంటాయి. ఎక్కడైనా ఏదైనా గురుకుల లేదా రెసిడెన్షియల్ హాస్టల్స్లల్లో ఫుడ్ పాయిజన్ లాంటి పరిస్థితి ఏర్పడితే ఆ సంబంధిత అధికారులు బాధ్యులవుతారు. ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. మెస్ ఛార్జీలు పెంచారు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు, అక్కడ ఉండబడేటువంటి మౌలిక సదుపాయాలను కలిగిస్తూ ఉన్నాం. పంచాయతీరాజ్ తరఫున ఈజీఎస్కు సంబంధించిన అన్ని రకాల ఆ స్కూలు యొక్క పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండేలా ఈజీఎస్ కింద పనిచేయమని కూడా ఆదేశాలు ఇచ్చినాం. జిల్లా కలెక్టర్లు లేదా ఇతర జిల్లా స్థాయి అధికారులందరూ కూడా, ప్రజాప్రతినిధులు కూడా ఖచ్చితంగా ఈ హాస్టళ్ల సందర్శన చేయాలి అధికారులతో పాటు అని చెప్తా ఉన్నాం మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు.